UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
One over and again 1 or 2 3 times involvement అనే ఒక పాయింట్ మీద మీరు మాట్లాడుతున్నారు. ఎటు ఇన్వాల్వ్మెంట్ లోపించిందంటారు? అంటే మీ ఇన్వాల్వ్మెంట్ మీ వైపు నుంచే.
మా దాంట్లో కొన్ని మిస్ అయినాయండి.
So they are correct, they are perfect, director, the rest of the crew.
కొన్ని కరెక్ట్గా ఇన్వాల్వ్ అంటే ఆ మిస్టేక్స్ జరిగేవి కాదేమో.
మీరు ఇన్వాల్వ్ అయితే డైరెక్టర్.
ప్రొడక్షన్ నేనంటే మా, see, there is a responsibility of creative team, there is a responsibility of a production team.
రెండు పక్కల మిస్ అయింది.
రెండు పక్కల వాళ్ళు మిస్ అయింది, మేము క్యాచ్ చేయలేదు కదా.
అదేలేండి, అక్కడ 20%, ఇక్కడ 20 అయితే 40%.
ఇప్పుడు ఓ బేబీ ఉంది, క్రియేటివ్ మేమేం ఇన్వాల్వ్ కాలేదు.
అవును.
ప్రొడక్షన్గా we facilitated and executed.
Yes.
Success అయింది, we enjoyed. Good జరిగింది. క్రియేటివ్ మేము zero involvement. It's everything of Sesh, it's only believing in Sesh.
Sesh గారు.
Karthikeya 2 ఒక 10% involvement in understanding, 90% is creative team and making sure we facilitate everything to required. అంటే టిపికల్గా ప్రొడక్షన్లో you're not involve too much. If you're involve too much, they say like
అవును, correct, that becomes a disturbance again.
production is poking అనే వస్తుంది.
అవును అవును producer ప్రాణం తింటున్నాడు.
But what is the 10-20% and where you involve అన్నది సక్సెస్ అయినప్పుడు బాగానే ఉంటుంది, ఫెయిల్ అయినప్పుడు
పోస్ట్ మార్టం స్టార్ట్ అవుతుంది, నెగ్లిజెంట్ అంటారు.
నెగ్లిజెంట్ అంటారు అంతే. సో సక్సెస్ అయినప్పుడు it's a good producer అంటారు.
అదే
So you have to be ready for both.
అదే ఇప్పుడు మీరు ఈ గుడ్ ప్రొడ్యూసర్ అని ఒక పర్మనెంట్ స్టాంపింగ్ రావాలంటే మీరు ఏంటేంటి ఇంకా మీరు అడాప్ట్ చేసుకోవాలని అనిపిస్తుందా?
మేము ఫెయిల్ అయిన సినిమాలకి, సక్సెస్ అయిన సినిమాలకి రెండిటికి we're called a good production because we provide what is required.
అది ఆడియన్స్ అక్కర్లేదు కదా సార్.
అదే అంటే ఇప్పుడు ఆడియన్స్కి success is important, content success అనేది important.
వాళ్ళ Entertainment, వాళ్ళకి అది బాగా ఎంజాయబుల్గా ఉండాలి. కానీ మీరు కరెక్ట్గా అందరికీ శాలరీస్ ఇచ్చారా లేకపోతే ఇవ్వట్లేదా, లేకపోతే ఒకరికి రెమ్యూనరేషన్ ఎక్కువ ఇచ్చారా లేకపోతే దాంతో ఆడియన్కి ఏం సంబంధం?
As a production, are your fundamentals correct అన్నది important. Sometimes you get a good product, sometimes you get a bad product, but you will not keep delivering only bad products. అంటే if your systems are correct, when you're working with 10 people, 3-4 people will deliver a good product, 3-4 will deliver a bad product.
Bad product.
But with your learnings, anything you do, you will overcome them అనమాట. సో
ఇప్పుడు మీ దీనిలో అంటే ఈ ఫెయిల్యూర్ సినిమాలు ద్వారా మీరు ఒక 200-300 కోట్లు పోగొట్టుంటారా సార్?
నంబర్ ఎందుకు అంటే
అంటే ఊరికే నేను ఓ చిన్న మెజర్మెంట్ చెప్పాను, మీరు 2 రూపాయల 4 50 పైసల అలా చెప్పనక్కర్లా, బట్ ఓవరాల్గా ఒక
నంబర్ సంబంధించిన సంబంధం లేకుండా 3 movies in a రోలో we took a big hit.
Big hit.
Yeah, it's unfortunate hattrick hit బదులు హ్యాట్రిక్ ఇంపాక్ట్, బట్ 3 బ్యాడ్ అని చెప్పట్లేదు. It's
అదే అదే అది అది మీ గ్రేస్కి సంబంధించిన విషయం sir.
వన్ ఆఫ్టర్ అదర్ ఇంపాక్ట్ అనమాట.
It's all about your grace.
There's no grace in losing.
ఎందుకంటే కాదు సార్, మీరు ఇంకోళ్ళైతే ఈ పాటికి తల మొత్తుకునేవారు. ఎందుకంటే నేను మీరు ఇందాక అన్నట్టుగా నేను I been here for so long. కానీ మీరు మీ గ్రేస్ ఏంటి, మీ మెజెస్టీ ఏంటంటే, నో స్టిల్ మీరు you are sticking to one truth that you made good films for reasons best known to you. కొన్ని క్లిక్ అయ్యాయి, కొన్ని
కొన్ని క్లిక్ కాదండి. బిజినెస్ చేసినప్పుడు you make money, you lose money, and you always work towards making money. So as long as you can sustain, you run a business. And ఏదో కొన్నిట్లో అఫోర్డ్ చేయలేని లాసెస్ వస్తుంది. 3-4 in a row is not affordable.
it's not afford.
It's అంటే then you still need have a sustenance plan, and I'm very clear on my sustenance plan.
Okay.
And I recover that money, and it's not like
అదే ఇండస్ట్రీ అందరూ ఎక్కడ షాక్ అవుతున్నారంటే, మీ ఫ్లాపులకి మీరు షాక్ అవుతున్నారు లేదో నాకు తెలియదు, కానీ మీ దానికి మాత్రం ఇండస్ట్రీలో చాలా మంది షాక్ అవుతున్నారు సార్. ఏంటంటే ఆ షాక్ ఏంటంటే, అయ్యో ఇలా ఎలా తీసినాడండి విశ్వప్రసాద్ గారు అని నన్ను అప్పుడప్పుడు నన్ను అడుగుతుంటారు. అడిగితే ఏమోనండి అమెరికాలో మరి ఏంటో నాకు తెలియదు అని నేను జోక్ చేస్తుంటాను అనమాట. They are getting shocked how Vishwaprasad is able to manage the show despite the fact that is no, మీరే అన్నారు big hit, big hit last 3 films అని. అది ఒక మేకర్గా ఎట్లా మేనేజ్ చేస్తారన్నది it is something a million dollar questions.
only this movie is unanticipated impact.
Mr Bachchan
Eagle digital sale అవ్వకపోవడం అనేది another unanticipated impact.
digital అవ్వలేదు.
Digital and satellite అవ్వకపోవడం. That's the first time we took a hit. అంటే ఫైనాన్షియల్గా wow, it's a big number.
Yes
So and this is another bigger number. Manamey అనేది we know we got into a conflict and we need to deal and it will come back.
sir.
So yeah, again it is, I have a sustainable plan independent of this.
You have sir input. దీంతో సంబంధం లేకుండా మీకు ప్లాన్ ఉంది, ఓ బ్లూ ప్రింట్ ఉంది how to go అన్న దాని మీద కదా.
Different. అంతే.
అంటే వీటికి అతీతంగా, ఈ దెబ్బలకు అతీతంగా మీరు ముందుకెళ్ళే ఓ ప్లానింగ్ మీ దగ్గర ఉంది.
అంటే నేను ఇప్పుడు కాలుకి దెబ్బ తగులుతుందండి, కాలు ఇరగడం వేరు, కాలు దెబ్బ తగిలించుకోవడం వేరు.
గాలి దెబ్బ దెబ్బ తగిలిందే విరిగింది.
ఒక కొన్ని దెబ్బ తగిలినప్పుడు ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని ఉంటే వెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని డేస్ రన్ అవుతుంది, కొన్ని లాంగ్ టర్మ్ ఉంటుంది. ఇది ఒక 10-15 నిమిషాలు
అంతేనా? అంటే దెబ్బ తగలడమా, కాలు విరిగిపోవడమా?
కాల్ 10-15 మినిట్స్లో రిలీఫ్ అయ్యే పెయిన్ ఇది.
అంతేనా? అయ్య బాబాయ్, అయితే you must be 100% worshipped.
ఎందుకండి
ఎందుకంటే మీరు మీ స్టామినా అంత గొప్ప స్టామినా ఉంది మీకు.
అంత లేదండి.
3 సినిమాలు వరుసగా కొట్టినా మీరు నో ప్రాబ్లం 10 నిమిషాల్లో తగ్గిపోతుందండి అంటే it is not a small word, it's a very big statement అండి. Mind blowing 100%. అంటే మీరు ఈ ఓటీటీ ఆగస్టు 15కి ఆ రోజు raviteja గారు కూడా ఎక్కడో మాట్లాడినట్టున్నారు. raviteja గారు, harishshankar గారే మాట్లాడారు. ఆయన ఎక్కువ మాట్లాడారులేండి అన్ని విషయాలు ఈ సినిమా గురించి, రైట్ లెఫ్ట్ అండ్ సెంటర్. అయితే
యాజ్ ఎ మీడియాగా మీరు చాలా ఫీల్ అయినట్టే కనిపిస్తుంది.
అంటే no, he made us feel. మీరు అన్నట్టుగా ఏంటంటే it is a sustained spell for so long, for many interviews, for many events. వీటన్నిటి ద్వారా we were made to feel, we were made to feel. And importantly ఆయన కూడా బిజినెస్ పరంగా బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి. ఆగస్టు 15కి ఎందుకు వచ్చినట్టు నోబడి న్యూ.
అంటే మాకు బేసిక్గా ఈ మూవీ మౌంట్ చేసే టైంకి everyone in the industry know if you don't lock a OTT slot you cannot get Telugu south digital business. And that is the problem now. మీరు సడన్గా చూస్తే మీ నెంబర్ ఆఫ్ మూవీస్ డ్రాస్టిక్గా తగ్గిపోయినాయి స్టార్ట్ చేయడం. అంటే I'm giving a rough numbers, అంటే it's not a very accurate number. అప్రాక్సిమేట్గా నెట్ఫ్లిక్స్ ఒక 10 to 12 movies year Telugu సినిమాలు తీసుకోవచ్చు. Then Amazon ఒక another 8 to 10 movies ఇయర్లీగా ఉంటుంది going forward with a good price for what are they pay for digital. దానిలో వాళ్ళకి కాంబినేషన్స్ ఉంటుంది. జనవరి టు డిసెంబర్ ఏ మంత్ ఏది రిలీజ్ చేయాలా, ఒక తెలుగు ఒక అంటే సౌత్ అనేసరికి ఒక తెలుగు ఒక తమిళ్, దాంట్లో పెద్ద మూవీ ఏది, మీడియం ఏమి, స్మాల్ ఏమి, కాంబినేషన్స్ చూసుకొని వాళ్ళు they have to buy.
4 లాంగ్వేజెస్. Sir.
So దాని ప్రకారం మేము ఆగస్ట్ నుంచి ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయాలంటే మాకు ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు డేట్స్ ఉన్నాయి. డిసెంబర్ నుంచి there's other movie season.
Okay.
మేము we have to pick a date between August to October. August to అక్టోబర్కు there's no slots available in Amazon and Netflix. మేము ఒరిజినల్ ప్లాన్ చేసినప్పుడు ఏప్రిల్ మేలో we're in a serious discussion and they want to know the date so that they will tell where it's possible.
All of a sudden జూన్లో they came back and said, అంటే we learn from Netflix that ఆగస్ట్లో they have a slot for August 15th because Pushpa got delayed. If you are releasing, if you are releasing in second week of August, we have a slot అన్నారు.
It went to November.
Then August 15th is with the 5 holiday dates. So any movie wants to come in that slot.
Yes.
This is end of June. So మాకు ఉన్నది July, August, 1.5 month ఉంది. మిడ్ జూన్లో తెలిసింది మాకు. Then we started planning on how we can complete the shoot. There is still 2 songs, 1 fight and a patch work. So yeah, we agreed, we started the contracts. Then we started planning the schedule and we finally announced sometime in July first week or so.
Yes. Yes.
Decision was taken in early June.
No, early June.
As soon as Pushpa got pushed out, early feelers ఉన్నప్పుడే discussion started. Firm announcement వచ్చినాక we closed the conversation with Netflix or in principle contract. Then we need to give a committed date. So మా remaining production planning జరిగినాక we close the contract and announced. So business equation ఉంది అంటే there is a business equation where we need a good date and OTT sold.
So good date,
లేదంటే మేము October 4th, October 22nd, లేదంటే September end, these are the dates available అనమాట, అంటే టు రిలీజ్. బట్ ఆ డేట్స్కి ఓటీటీ కన్ఫర్మేషన్ లేదు కదా, you're getting 5-day holiday weekend. And ఇది ఈ మధ్యలో double ismart కూడా కన్ఫర్మ్ అయింది, వస్తుంది రాదు అన్న దానిలో మేము నెట్ఫ్లిక్స్తో కమిట్ అయ్యే టైంకు double ismart was becoming likely అన్నట్టు,
likely possibility.
Then వాళ్ళ అనౌన్స్మెంట్ వచ్చింది, మా అనౌన్స్మెంట్ తర్వాత వచ్చింది. బట్ వాళ్ళ ఫామ్ అనౌన్స్మెంట్కి ముందే మేము బిజినెస్ చేసాము నెట్ఫ్లిక్స్తో.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.